హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే మరోసారి గుడ్ న్యూస్ అయితే చెప్పారండి సీతక్క గారు. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే గతంలో హామీ ఇచ్చిన విధంగా ఈసారి అయితే అమౌంట్ అనేది విడుదలైతే చేస్తుంది మన రాష్ట్ర ప్రభుత్వం అని మనకి సీతక్క గారు ఈ రోజున అయితే చెప్పడం అయితే జరిగిందండి. డేట్ కనుక చూసుకుంటే మన 5వ తారీఖు డిసెంబర్ రోజున మనకి చెప్పడం అయితే జరిగింది. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే గతంలో హామీ ఇచ్చిన విధంగానే డబ్బులు అయితే విడుదల అయితే చేస్తుందా లేదంటే ఈసారి ఏమైనా మార్పులు అయితే ఉందా లేదా అని చాలామంది అయితే డౌట్ అయితే పడుతున్నారు. పూర్తి ఇన్ఫర్మేషన్ మనం అయితే మాట్లాడుకుందాం. అదేవిధంగా వచ్చేసి ఈసారి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఎంతవరకు అయితే అమౌంట్ అయితే వస్తుంది, అలాగే మిగతా వాళ్ళకైతే ఏ రోజున వస్తుందో దాని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే ఈ రోజున ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే ఆసరా పెన్షన్దారులు అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా మీరైతే పొందవచ్చు. ఓకేనా? సో మొత్తానికి వచ్చేసి 2024లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సంవత్సరం అయినా సరే ఆసరా చేయుత పథకం ద్వారా అయితే అమౌంట్ అయితే మన ఆసరా పెన్షన్దారుల ఖాతాలు అయితే ఇవ్వలేదండి. సో మొత్తానికి వచ్చేసి గత ప్రభుత్వమే బాగుంది అని చెప్పే స్థాయికి అయితే రావడం అయితే జరిగింది ఈ ప్రభుత్వం. సో ఎందుకంటే గతంలో హామీ ఇచ్చిన విధంగా ఒక్కసారి కూడా మనకైతే పథకాలు అయితే అమలు అయితే రాలేదు. కొన్ని కొన్ని అయితే వచ్చాయి, కొన్ని మాత్రం రాలేదని అనుకోవచ్చు. మొత్తంగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకి ఈసారి వచ్చేసి డబ్బులు అయితే గతంలో హామీ ఇచ్చిన విధంగానే అయితే రాబోతున్నాయండి. మొత్తానికి వచ్చేసి మనకి వృద్ధులు కానీ వికలాంగులు కానీ ఒంటరి మహిళలకి 4000 రూపాయలు, వికలాంగులకి 6016 రూపాయలు అయితే ఇస్తామని చెప్పారు కదా. సో ఆ అమౌంట్ కూడా మనకైతే ఈ వచ్చే సంక్రాంతి పండుగ ముందు నుంచి ప్రతి ఒక్కరి ఖాతాలో అయితే అమౌంట్ అనేది జమ చేస్తున్నామని చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఈ అమౌంట్ అనేది మనకి ఈ డిసెంబర్ నెల సంబంధించిన మాత్రమే అయితే వస్తుందండి. సో మిగతా అది మనకి ఇంకా అప్డేట్ అయితే లేదు. సో ప్రజెంట్గా చూసుకుంటే ఈ డిసెంబర్ మంత్ ఏదైతే ఉందో దీనికి సంబంధించిన అమౌంట్ మాత్రమే మనకైతే వచ్చే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా ఇప్పుడు ఎవరైతే అప్లై అయితే చేసుకోవాలనుకుంటున్నారో మీరైతే వెంటనే అప్లై అయితే చేసుకోండి. మీరు అప్లై వెంటనే చేసుకుంటే మీకు కూడా నెక్స్ట్ ఒక 30 డేస్ తర్వాత అంటే మనకి సో మొత్తానికి వచ్చేసి మనకైతే జనవరి నుంచి గతంలో హామీ ఇచ్చిన విధంగా అమౌంట్ అనేది మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేస్తుందని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి సీతక్క గారు. మొత్తానికి వచ్చేసి ఈ నెల నుంచి మనకైతే పూర్తి స్థాయిలో ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుందండి. సో డే బై డే, ఎందుకంటే మనకి ఏ ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే డైరెక్ట్గా సీతక్క దగ్గర నుంచి అయితే వస్తుంది కాబట్టి సో మీరైతే నమ్మొచ్చు. అదేవిధంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి అయితే చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you, జై హింద్.